అండి, జొన్న రొట్టె చేయడం రాని వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పదే 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ మిక్సీతో పని లేకుండా చాలా బాగుంటాయి. జొన్న పిండితో బందోసలు సూపర్ ఉంటాయి అన్నమాట. మరి జొన్న పిండితో బందోసలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, ఎలాంటి పప్పులు లేకుండా మిక్సీతో పని లేకుండా అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? జొన్న పిండితో అయితే బందోస చేయబోతున్నాను. జొన్న పిండితో కొత్తగా వెరైటీగా చాలా బాగుంటుంది. రొట్టె చేయడం రాని వాళ్ళకు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మరి జొన్న పిండితో బందోస ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. జొన్న పిండితో వెరైటీ అనుకున్నాం కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా అయితే ఫస్ట్ మనం ఆలుగడ్డని అయితే తురుముకుందాం. నేను పైన పొట్టు తీసేసుకున్నాను. పైన పొట్టు తీసుకొని ఇలా తురుముకుంటే చాలా బాగుంటుంది. ఇలా మీకు వద్దు అనుకుంటే లేదా ఉడికించైనా వేసుకోవచ్చు. ఇలా ఆలుని చిన్నగా తురుముకోవాలి. ఇలా ఈ విధంగా ఆలుని అయితే నేను రెండు తీసుకున్నాను చూడండి. మీరు తీసుకునే దాన్ని బట్టి ఆలుని అయితే తీసేసుకోవాలి. ఇలా తురిమి నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ని కూడా తురిమేసుకుందాము. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ. ఇప్పుడు క్యారెట్ని కూడా తురిమి పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా క్యారెట్ని కూడా తురిమేసుకోవాలి చూడండి. ఇప్పుడు అలా తురిమి పెట్టేసుకున్న తర్వాత ఇంకొక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాక ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి కొన్ని శనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని మినప్పప్పు, మనకి అక్కడక్కడ నోటికి తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. కొన్ని మినప్పప్పు ఇలా ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి చూడండి. ఈ విధంగా వేసుకుని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము.
ఆలుగడ్డ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి మనం తురిమి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డ తురుము, అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇది మొత్తం కూడా బాగా మగ్గిపోవాలి. మనకు ఆలుగడ్డ తురుము పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి అండి. ఇది బాగా మగ్గాలి, మనకి పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుందాము. ఇప్పుడు ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా బాగా మధ్య మధ్యలో కలుపుకోవాలి అండి, అడుగంటకుండా. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి అండి. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాము. ఈలోపు మనం పిండి అయితే కలిపేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకు అది చల్లారి లోపు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది జొన్న పిండి చూడండి. జొన్న పిండి అయితే ఒక కప్పు తీసుకున్నా నేను. ఎంత అనేది మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసేసుకోండి. ఒక కప్పు జొన్న పిండి అయితే వేసుకోవాలి బౌల్లో, ఒక వెడల్పాటి బౌల్లో వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు కప్పు అంతా బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పుకి పావు కప్పు బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. ఇలా పొడి బియ్యం పిండిది వచ్చేసి ఇలా పావు కప్పు బియ్యం పిండి వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం నీళ్ళు అనేది వేసుకొని కలుపుకోవాలి చూడండి. చేత్తో కలుపుకుంటున్నాను అయితే మీరు ఒక స్పూన్తో కానీ ఏదైనా కలుపుకోవచ్చు. ఇలా ఈ విధంగా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది, కొత్తగా వెరైటీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడతాయి చూడండి. ఇలా ఈ విధంగా ఇంకా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా జారుగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం కలిపి పెట్టేసుకున్నాం కదా ఆలు తురుము అదంతా ఫ్రై చేసి అది కూడా వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇది కూడా వేసేసుకోవాలండి. మనం కలిపి పెట్టుకేసుకునేది ఇలా వేసేసుకొని ఇంకా ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు అంటే చిటికెడు కొంచెం వంట సోడా, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనకి కొంచెం ఇది వేసుకున్నాక మనకి గట్టి పడుతుంది అనమాట. ఇలా ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుందాము.
చూసారు కదా, ఇలా ఈ విధంగా మనకి గట్టిగానే ఉండాలి చూడండి. మనం ఇదంతా బ్యాటర్ వేసాక ఇలా గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా మనకు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా మనము బందోసలాగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం కాకపోతే చట్నీ చేసుకున్నాక నేను వేసి చూపిస్తాను. ఇప్పుడు చట్నీ అయితే చేసేసుకుందాము. ఇంకా ఇందులోకి వచ్చేసి నేను టమోటో చట్నీ అయితే చేసుకోబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ విధంగా. ఇప్పుడు కొద్దిగా ఇలా ఆయిల్ అనేది వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చిన్న ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు వేసుకొని మగ్గించుకుందాం ఇవన్నీ కూడాను. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఎల్లిపాయ, జీలకర్ర కొద్దిగా, అలాగే కొంచెం చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా మనం మగ్గించి పెట్టుకున్నవన్నీ ఇంకా మిక్సీ జార్లోకి వేసుకొని, అలాగే పల్లీలు రుచికి సరిపడినంత ఉప్పు అన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ కొంచెం బరక బరక మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా చట్నీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయింది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. బ్యాటర్ కూడా చూడండి ఈ విధంగా ఉండాలి మనకి. మరి అంత గట్టిగా ఉండకూడదు, మరి అంత జారుగా ఉండకూడదు, మన దోశ పిండిలా ఉండకూడదు. చూడండి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం వేసేసుకుందాం. ఇంకా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నూనె వేసేసుకున్న తర్వాత మనం వేసుకునేటప్పుడు మళ్ళీ మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని ఈ బ్యాటర్ని అయితే ఇందులోకి వేసేసుకుందాము. ఒక 2 గరిటెల పిండిని అయితే వేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా. ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత చూసారు కదా, మనకు పిండిగా లేనప్పుడు ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి అండి. చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. సేమ్ ఇందాక ఎలా కాల్చుకున్నామో సిమ్లో పెట్టుకొని ఇంకా అలాగే కాల్చుకోవాలి. ఇటు సైడ్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాలి ఉంటుంది చూడండి, చూద్దాము. ఇలా రెండు సైడ్లా కూడా బాగా కాల్చుకోవాలి. అంతే, మనకి ఇంకా రెడీ అయిపోయింది. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే జొన్న పిండితో మనకు ఇలా బందోస అనేది రెడీ అయిపోతుంది. కొత్తగా వెరైటీగా చాలా బాగుంటుంది. ఇంకా సేమ్ మిగతావి కూడా ఇలాగే వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి అండి. ఇలా 2 గరిటెల పిండి అయితే వేసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకొని కాల్చుకుందాము. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి.
ఇలా ఇంకా ఇటు సైడ్ కూడా తిప్పేసుకోవాలి చూడండి. ఇలా పిండి మనకు బాగా పచ్చిదనం పోయిన తర్వాత ఇటు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఈ విధంగా ఇలా రెండు సైడ్లో కూడా బాగా కాల్చుకోవాలి. మరి మూత పెట్టేసుకొని కాల్చుకుందాము. ఇప్పుడు చూడండి, ఇలా రెండు వైపులు బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా చూసారు కదా, రెండు వైపులు కూడా పర్ఫెక్ట్గా కాలింది. ఇంకా ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే జొన్న పిండితో రెడీ అయిపోయాయి బందోసలు. బందోసలు అయితే రెడీ అయిపోయాయి కదండి. ఇంకా నేను చేసుకున్న చట్నీలోకి అయితే ఇది టేస్ట్ చూడబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా టమోటా చట్నీలో ఏ చట్నీ అయినా పర్లేదు. మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి. చాలా అంటే చాలా బాగా కుక్ అయింది లోపల కూడాను. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగుంది. పైన క్రిస్పీగా వస్తుంది, లోపల సాఫ్ట్గా భలే ఉన్నాయి టేస్ట్ మటుకు. జొన్న రొట్టె చేయడం రాని వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా కూడా చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే జొన్న పిండితో ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.